హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నాతో ఉన్నారు సినీ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పారు. తిరుపతి సంఘటనలో చనిపోయినటువంటి కుటుంబాలకి, గాయపడ్డ కుటుంబాలకి ఆయన క్షమాపణ చెప్పడం అనేది ఈ మధ్యకాలంలో నాయకుడు ఎంత హుందాగా ఉంటాడు. ఈ సంఘటన జరిగినప్పుడు నాయకుడిగా ఇప్పుడు తప్పించుకోవడం నాయకుడి లక్షణం కాదు, బాధ్యత వహించడం నాయకుడి లక్షణం. నిజానికి అది ఆ సంఘటనకి పవన్ కళ్యాణ్ గారికి, ఆ సంఘటనకి చంద్రబాబు నాయుడు గారికి ఆ స్థాయిలో ఉన్న వాళ్ళకి సంబంధం ఉండదు. అక్కడ లోకల్లో ఉన్నటువంటి అధికారుల తప్పిదం ఫలితంగా ఆ సంఘటన జరిగింది. కానీ సహజంగా ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తారు, ప్రభుత్వం బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి. కానీ వాళ్ళు అడక్క ముందే వీధికి వీళ్ళు బాధ్యత వహించేసి ప్రజలకి క్షమాపణ చెప్పటం అనే దాన్ని ఎలా చూడాలి?
ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ అని చూడాలి. ఎక్కడ తగ్గాలో తెలిసినాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పాలి.
ఇప్పుడు బాగా ట్రోల్ అవుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైజాగ్లో ఎల్జీ ఫార్మర్స్ గ్యాస్ అయ్యి పద్దెనిమిది మంది చనిపోయారు, లీక్ అయ్యి. తర్వాత జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి దాదాపు నలభై మంది చనిపోయారు. తర్వాత కచ్చరూరు బోటు ప్రమాదంలో ముప్పై రెండు మంది చనిపోయారు. తర్వాత ఇలా అనేక సంఘటనలు చెప్తున్నారు. అన్నమయ్య గేటు అది కొట్టకపోయి గ్రామాలు గ్రామాలు పదుల సంఖ్యలో జనాలు చనిపోయారు. ఇలాంటి అనేక సంఘటనలు ప్రభుత్వం బాధ్యత వహించలే, కనీసం బాధితులను చూడలే, వాళ్ళకి క్షమాపణ చెప్పలే. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక క్షమాపణ ఎలా చూడాలి?
గొప్ప మనసు, ఉదార ఉదారమైన మనసును చాటాడు. చరిత్రలో రాజకీయ నాయకులు ఇలా ఉంటారా అని కూడా చూపించాడు. స్వపక్షం లేదు, విపక్షం లేదు. స్వపక్షం తప్పు చేసినా తప్పు తప్పే అని అన్నాడు. అది పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అన్నది. స్థితప్రజ్ఞుడు అంటారు పవన్ కళ్యాణ్ గారిని. నేటి సమకాలీన రాజకీయాల్లో ఆయన రోల్ మోడల్గా తీసుకోవాలని అందరూ అంటారు. సాధించింది ఇరవై ఒక్క సీట్లు అనుకుంటున్నారు మీరు. ప్రజల ఉదయాన్ని కొల్లగొట్టాడు. Not only Andhra Telangana కాదు,
సాధించిన ఇరవై ఒక సీట్, పోటీ చేసిన ఇరవై ఒక సీట్ గారు సాధించింది అంటున్నాయి.
Hundred percent strike rate. ఇకపోతే వంద కోట్ల మంది హిందువుల మనోభావాల్ని కాపాడాడు, ప్రతినిధిగా అయ్యాడు దేశ రాజకీయాల్లో. He's the trouble shooter. నేనేమంటానంటే కార్తీక్ గారు, అతను చూసి నేటి జనరేషన్ నేర్చుకోవాలి. క్షమాపణ కోరతారా లేదని అడిగాడు. కోరాల్సిన బాధ్యత డిప్యూటీ సీఎంకు ఉంటుంది. ఈ అధికారం రావడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు ఎంత కారణమో పవన్ కళ్యాణ్ అంత కారణం కాదా?
అవును, వాళ్ళిద్దరిని చూసే ఓటేసింది.
ఇది అయితేనే కదా వీరు చైర్మన్లు కానీ ఈఓలు కానీ జేఓలు కానీ అయ్యింది, అవునా కదా? బోర్డు మెంబర్స్ అయ్యింది.
ఇప్పుడు ఈవో చూసో ఇంకోని చూసో ఓటేరు కదా సార్, పవన్ కళ్యాణ్ చంద్రబాబు చూసి ఓటేశారు.
కాబట్టి సారీ చెప్పమన్నారు. బోర్డు అత్యవసర మీటింగ్లో జరిగిన తప్పు తెలుసుకొని క్షమాపణ కోరారు. కోరాలంతే. అది ప్రధానమంత్రి, దేశ ప్రధాని సంబంధం లేకపోతే సారీ చెప్పినప్పుడు మీరు అంతకంటే గొప్ప వాళ్ళం కాదు కదా. వీళ్ళంతా పవన్ కళ్యాణ్ గారి కంటే గొప్ప వాళ్ళం కాదు కదా, చంద్రబాబు నాయుడు గారి కంటే గొప్ప వాళ్ళు కాదు కదా. ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి, ఎక్కడ నెగ్గాలో తెలుసుకోవాలి. కానీ మీరు చెప్పినట్టండి, నేటి మనం ఎంత పవన్ కళ్యాణ్ గారిని ఎంతో పొగుడుతుంటాం కానీ ఆయన చదువుకోలే ఎక్కువ, కానీ సమాజాన్ని చదివాడు. ప్రజల ఉదయాన్నే ఈ రోజున
చదవడానికి పుస్తకాలు కాదులేండి,
కాదు.
కాబట్టి గొప్ప రాజకీయ పరిణితితో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉండటం, మనం ఆయన పాలన చూడటం మన అదృష్టంగా భావించాలి. అంతే కదండి. నేటి తనం జనరేషన్స్ రాజకీయాలు అంటే పది కోట్లు ఖర్చు పెట్టుకుంటే వంద కోట్లు సంపాదించుకోవాలా, పది కోట్లు ఖర్చు పెట్టా ఓటు కొన్నాం కదా అనే ఈ రోజుల్లో అది పది కోట్లు కాదురా బాబు, మన సేవకులం రా బాబు, we are the custodian of the people అని చెప్పి పవన్ కళ్యాణ్ చూపిస్తున్నాడు సార్. ఇంకో మాట అన్నాడు పిఠాపురంలో, ఆరు నెలలు హనీమూన్ పీరియడ్ అయిపోయింది, తొక్కి నారదిస్తానంటున్నాడు, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో తీసుకుంటే ఎవరిని వదిలిపెట్టనంటున్నాడు. అది రాజకీయ పరిపక్వత అంటే. కాబట్టి ఒక సమకాలీన పరిస్థితిలో రాజకీయాల్లో ఉన్నతమైన భావాలతో అద్వితీయంగా అందరి నోట ప్రశంసలు పొందుతున్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అనుకోవాలండి.
ఈ ఒక్క సంఘటనలోనే కాదు సార్, అనేక విషయాలు కూడా పవన్ కళ్యాణ్ తన మెచ్యూరిటీని చూపించుకుంటున్నాడా? రాజకీయాల్లో అంటే ఒక ఓటమి వస్తే భయపడకుండా నిలబడిన తీరు కావచ్చు, తర్వాత చాలామంది పుల్లలు పెట్టి కూటమి ఒకటి కాకుండా చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ విడదీయటానికి చేసిన ప్రయత్నాలు సక్సెస్ కాకుండా చేసుకోవటంలో కావచ్చు, తన ఇరవై ఒకటిని వెక్కిరించినప్పుడు కూడా బాధపడకుండా ఇచ్చిన సీట్ని ఖచ్చితంగా పోటీ చేసి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన విషయంలో కావచ్చు, సొంత బ్రదర్కి సీటు క్యాన్సిల్ చేయాల్సి వచ్చి మిత్రధర్మం ప్రకారం బీజేపీకి ఇవ్వాల్సి వచ్చిన
నాగబాబు గారికి. నాగబాబు గారికి
ఇచ్చిన తీరు కావచ్చు. ఇవన్నీ చూస్తే ఆయన రాజకీయ పరిపక్వత ఎలా చూడాలి?
చాలా తప్ప నేటి తర రాజకీయ నాయకులు రోల్ మోడల్ అండి. ఆయన పదవి కోసం రాలా, ప్రజల సంరక్షణ, ప్రజల సేవకుడిగా వచ్చాడు. సినిమాల ద్వారా లగ్జరీ జీవితం, వెయ్యి కోట్ల ఆదాయం సంవత్సరానికి,
ఆయనకు రాజకీయాలు అవసరం లేదు, సినిమాల్లో వచ్చే డబ్బులతో హ్యాపీగా బతకొచ్చు,
సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం సార్. అది కూడా వచ్చి తృణపాయంగా వచ్చాడంటే ముప్పై నాలుగు కోట్ల డిపాజిట్ తన బిడ్డల మీద డిపాజిట్లు కూడా కరిగించి కౌలు రైతులకు ఇచ్చాడంటే మనం ఏమనుకోవాలా?
సొంత డబ్బులు తీసి. సహజంగా రాజకీయ నాయకులు అంటే డబ్బులు సంపాదించుకోవడానికే అనుకుంటారు.
అవును, సినిమాలో లేవు, రాజకీయాల్లోకి వచ్చాడు. ఇప్పుడు మరి మూడు సినిమాలు ఇంకా ఉన్నాయి. ఇదే సమయంలో రాజకీయాల్లో వచ్చాడు కదా, ప్రభుత్వం తరపున ఇవ్వచ్చు అనుకుంటే మళ్ళా నాలుగు కోట్లు మొన్న తెలుసు కదా, వరద బాధితులు నాలుగు వందల గ్రామాలకు ఇచ్చాడు నాలుగు వందల లక్షలు. అక్కడ ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కోటి రూపాయలు ఇచ్చాడు.
నిన్న కూడా సార్ గేమ్ చేంజర్ ప్రమాదంలో చనిపోయినటువంటి
ఇమ్మీడియట్గా స్పందించారు, ఐదు లక్షలు ఇచ్చారు.
వెళ్ళి చూసి వచ్చడం కూడా.
అది ఎన్నిటికి కూడా నేను రాజకీయాలు స్పందించే హృదయం ఉండాలా, డబ్బు విలువ తెలుసుకోవాలా, ప్రాణం విలువ తెలుసుకోవాలా. ఇవన్నీ కనుక పవన్ కళ్యాణ్ గారిని మీరు అన్నట్టు తన బ్రదరు, తన అన్న తన కోసం నడిపించుకుంటే తన సీటు కూడా ఓకే అనుకున్న తర్వాత మిస్ అయిపోయినా ఏమల్లా.
అవును, సహజంగా నా భార్యకి సీటు కావాలి, మా అన్నకి సీటు కావాలి, మా తమ్ముడికి సీటు కావాలి అని కొట్టాడే రోజులు కదా ఇవి.
కాబట్టి ఎక్కడ తెలుసు కూటమి ఇదే తెలుసు. ఈ రోజు టీడీపీ బీజేపీ ఒప్పుకుందంటే కేవలం అమిత్ షా కావచ్చు, మోదీ గారు కావచ్చు, ఎవరిని చూసి అంటారు? టీడీపీ కలవడానికి కారణం ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ కాదా?
ఆయన నడిపించే చర్చ.
మరి నడిపించే చర్చలే. ఈ రోజు దేశ రాజకీయాల్లో ఇక్కడ ఉన్న సీట్లే చాలా కీలకం కదా అక్కడ.
యూపీ సీట్లు తగ్గిపోయినాయి, మహారాష్ట్ర తగ్గిపోయినాయి, అప్పుడు ఏపీ ఉన్న
స్వయంగా మోడీ గారి మెజార్టీ తగ్గిపోయింది,
మెజార్టీ తగ్గిపోయింది. ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి అంటే వరుసగా మూడోసారి మోదీ గారు క్యాట్రిక్ పిఎం అవటానికి కారణం ఎవరు?
ఆంధ్రప్రదేశ్ ఎంపీలు. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అంటే మళ్ళా టీడీపీ బీజేపీ కలవటానికి కారణం పవన్.
టిఎస్ఎస్ ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా సెంటర్లో పవనే ఉంటున్నాడు ప్రతి విషయంలో. సక్సెస్కి చిరునామా పవన్ కళ్యాణ్.
అంటే సక్సెస్ చిరునామా అంటే సార్ అనుకోకుండా వచ్చిన సక్సెస్ అంటే అది ఓకే తీసుకున్నాం, కానీ కష్టపడి సంపాదించుకున్న సక్సెస్, ఓటమి నుంచి గెలుపు వైపుగా పయనించి తెచ్చుకున్న సక్సెస్.
హండ్రెడ్ పర్సెంట్ ఇష్టపడి.
ఆ ట్రావెలింగ్ లో ఎన్ని అవమానాలు, ఎన్ని ఇబ్బందులు,
అవహేళనలు, అవహేళనలు, వ్యక్తిగత విమర్శలు, ప్యాకేజ్ స్టార్లు, మ్యారేజ్ స్టార్లు ఇవన్నీ కూడా అన్న వాళ్ళు ఏమైపోయారు చెప్పండి?
చాలా మంది అన్నారు అసలు అతను రాజకీయ నాయకుడు ఏంది, అతను జోకరు, అది ఇది అన్నాడు.
వీళ్ళందరూ ఇంటికి పరిమితం, దేశ సరిహద్దులు దాటి పారిపోయారు.
<laughs> Thank you.
నమస్కారం.